హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఏడాది రెండుసార్లు శని జయంతి జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో అమావాస్య క్యాలెండర్ను ఫాలో అవుతారు. ఉత్తర భారతదేశంలో పౌర్ణమి క్యాలెండర్ను ఫాలో అవుతారు. దీని ప్రకారం జ్యేష్ఠ మాసంలోని అమావాస్య రోజున శని జయంతి జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో జూన్ ఆరవ తేదీన గురువారం నాడు శని జయంతిని జరుపుకోమన్నారు. హిందూ పురాణాల ప్రకారం శనిదేవుణ్ణి న్యాయదేవునిగా, కర్మలకు అధిపతిగా భావిస్తారు. శనిదేవుడు ప్రతి ఒక్కరికి తాము చేసిన కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడని నమ్ముతారు. శనిదేవునికి ప్రత్యేక పూజలు చేసిన వారికి సకల పాపాలు తొలగుతాయని, కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఏలినాటి శని తొలగిపోతుందని, కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. ఈ సందర్భంగా శని జయంతి రోజున పూజా విధానం, ఏ ఏ పరిహారాలు పాటించాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. శని జయంతి ఎప్పుడంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం శని జయంతిని ప్రతి ఏడాది వైశాఖ జ్యేష్ఠ అమావాస్య రోజున రెండుసార్లు జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జ్యేష్ఠ అమావాస్య జూన్ ఐదవ తేదీ బుధవారం రాత్రి ఏడు యాభై నాలుగు గంటలు ప్రారంభమై మరుసటి రోజు అంటే ఆరు జూన్ ఇరవై నాలుగు గురువారం నాడు సాయంత్రం ఆరు ఏడు గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జూన్ ఆరవ తేదీన గురువారం నాడు శని జయంతి జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే స్నానం చేసి శనీశ్వరునికి పూజలు చేయటం వల్ల శని మహాదశ నుంచి ఉపశమనం లభిస్తుంది. శని జయంతి రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి నల్లని రంగు దుస్తులను లేదా నీలం రంగు దుస్తులను ధరించాలి. ఎవరైతే తమ జాతకంలో శని దోషం ఉందని భావిస్తారో, తమకు ఏలినాటి శని పట్టిందని బాధపడుతున్నారో వారంతా శని దోషం నుంచి విముక్తి పొందటానికి శని జయంతి రోజున శనీశ్వరునికి ప్రత్యేక పూజలు చేయాలి. శనీశ్వరుడు పుట్టిన రోజున బ్రహ్మ ముహూర్తంలో ఉపవాసం, పూజలు చేస్తామని ప్రతిజ్ఞ చేయాలి. నెయ్యి లేదా ఆవాల నూనెలతో దీపం వెలిగించి శనిదేవునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. శని మంత్రం, శని చాలీసా పఠించాలి. శని పూజ తర్వాత బెల్లంతో చేసిన పదార్థాలను సమర్పించాలి.